Hello viewers, welcome to Q T V Media. చాలా వరకు సీజనల్ మనకి చేంజ్ అవుతుంది అంటే చాలు పేరెంట్స్కి ముఖ్యంగా చాలా దిగులుగా ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి అసలు వాళ్ళకి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అసలు ఈ సీజనల్ నుంచి వచ్చే డిసీజెస్ నుంచి ఎలా కాపాడాలి అని చెప్పి, సో వీటన్నిటిని మాట్లాడడం కోసం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పీడియాట్రిషియన్ డాక్టర్ స్వామినాయుడు గారు. సో ఈ సీజన్కి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ పిల్లలు ఉన్న పేరెంట్స్ ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, యాక్చువల్లీ మనకి సీజన్ చేంజ్ అవుతుంది అంటేనే పేరెంట్స్లో కానివ్వండి లేదా నార్మల్గానే సాధారణంగా ప్రజలందరిలో కూడా ఒక చిన్న భయం ఉంటుంది. ఎందుకంటే సీజనల్ డిసీజెస్ అనేవి మనకి చాలా ఎక్కువ వస్తాయి అండ్ దానివల్ల చాలా సిక్ కూడా అయిపోతాం. అసలు ఈ సీజనల్ డిసీజెస్ ఏంటి, ఈ సీజన్లో మనకి స్పెసిఫిక్గా ఎలాంటి డిసీజెస్ వచ్చే ఛాన్స్ ఉందంటారు?
నమస్కారం అండి. నా పేరు doctor Swaminaidu, paediatrician, GEMS medical college, Srikakulam. Seasonal disorders అంటే ఈ వాతావరణం మార్పుల వల్ల పిల్లలకి ఏ ఏ డిసీజెస్ రావడానికి ఛాన్స్ ఉంటుంది అనేది సీజనల్ డిసీజ్ అంటాం. ఈ సీజనల్ డిజార్డర్స్లో మెయిన్గా ఏంటంటే వర్షాకాలంలో అన్ని కాలాల కన్నా ఎక్కువ కొద్దిగా ఎక్కువ డిసీజ్ రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. మెయిన్ ఏంటంటే ఈ సీజనల్ వర్షాకాలంలో నీటి మార్పుల వల్ల, కొత్త నీరు వస్తుంది, నీటి మార్పుల వల్ల మనకి పిల్లలకి కొన్ని డిసీజ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. దానివల్ల మెయిన్ ఏంటంటే ఈ వాతావరణం వర్ష వర్షాలు పడడం వల్ల మెయిన్గా పిల్లలకి ఏంటంటే ఈ డయేరియా డయేరియా డిసీజ్, కలరా లాంటివి, అంటే పాతకాలంలో ఎక్కువ వచ్చేది, ఇప్పుడు తగ్గింది కొద్దిగా, కానీ డయేరియాస్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు ఈ వర్షాకాలంలో వాటర్ నిల్వ ఉండడం వల్ల దోమలు సంఖ్య కూడా ఎక్కువ అవడానికి ఛాన్స్ ఉంటుంది. అందువల్ల దోమల వల్ల డిసీజ్ రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. తర్వాత ఈ వర్షాకాలంలో పిల్లలు చేతులు అవి నీట్గా లేకపోయినప్పుడు, శుభ్రంగా లేకపోయినప్పుడు, కొద్దిగా కంటామినేటెడ్ ఫుడ్ ఎక్కువ తిన్నప్పుడు కొద్దిగా పిల్లలకి కొన్ని డిసీజ్ రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఆ డిసీజ్లో మెయిన్గా ఏంటంటే మన వాతావరణం ఈ వర్షాకాలంలో ఎక్కువ రావడానికి మెయిన్గా ఏంటంటే ఈ diarrhoea diarrhoea problems, viral fevers, చిన్న దగ్గు జలుబులు రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు దోమలు కుట్టడం వల్ల ఈ dengue, malaria, chikungunya, in Japanese encephalitis లాంటి డిసీజ్ రావడానికి కూడా ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి.
డాక్టర్ గారు, యాక్చువల్లీ మనం చూస్తే సీజనల్లో చాలా ఫీవర్స్ కానివ్వండి, కఫ్ కానివ్వండి, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. సో అన్నిటికీ మనం భయపడాల్సిన అవసరం ఉందా? అన్నిటికీ డాక్టర్ని సంప్రదించాలి అంటారా? లేదు డాక్టర్ అందుబాటులో లేరు, ఒక నైట్ టైం ఫీవర్ వస్తుంది లేదా నైట్ టైం కొంచెం ఎమర్జెన్సీ అవుతుంది, సో అట్లాంటి సిచ్యువేషన్స్లో పేరెంట్స్ ఇంట్లో ఎలాంటి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు?
అది మెయిన్గా ఏంటంటే ఈ సీజనల్ డిజార్డర్స్ అనేవి మనకి ట్రాన్సియంట్ ఉంటాయి కాబట్టి మనం ఎక్కువ కంగారు పడే అవసరం లేదు. కొద్ది కొన్ని ప్రికాషన్స్ తీసుకొని మెయిన్గా డిసీజ్ రాకుండా చూసుకోవడానికి మెయిన్గా ట్రై చేయాలి. లేదు డిసీజ్ అంటే మనకి ఈ సీజనల్ డిజార్డర్స్లో కొంచెం ఫీవరు, వామిటింగ్స్, మా ఇలాంటివి వచ్చినప్పుడు ఏమేమి జాగ్రత్త తీసుకోవాలంటే మెయిన్గా ఈ ఫీవర్ వచ్చినప్పుడు ఏంటంటే ఫీవర్ వచ్చినప్పుడు మనకి డాక్టర్ వెంటనే సంప్రదించిన అవసరం లేదు. మన ఇంట్లో కొన్ని కొన్ని రెమెడీస్, కొన్ని కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే ఫీవర్ని మన ఇంట్లోనే తగ్గించుకోవచ్చు. ఏంటంటే ఫస్ట్ ఫీవర్ వచ్చిన వెంటనే పిల్లాడికి మనం ఇంట్లో థర్మామీటర్ ఏమైనా అవైలబిలిటీ ఉంటే ఫీవర్ టెంపరేచర్ మనకి అవర్లీ చెక్ చేసుకోవడం మంచిది. ఈ టెంపరేచర్ ఏమైనా more than ninety nine degrees ఉంది పిల్లాడికి అంటే మనకి పారాసెటమాల్ సిరప్ అనేది మనకి ఎక్కడైనా అవైలబుల్ కామన్గా అవైలబిలిటీ ఉంటుంది, మెడికల్ స్టోర్లో అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే, మెడికల్ స్టోర్లో వచ్చి వేసుకోవచ్చు. ఓకే.
పారాసెటమాల్ సిరప్లో పిల్లలకైతే మనం P paracetamol fifty two fifty M G అని స్ట్రెంత్లో మనకి అవైలబిలిటీ ఉంటుంది. ఆ సిరప్ పైన మనకి ఏ వయసుకి ఎంత వెయిట్కి ఎంత వెయ్యాలనేది కామన్గా అందులో ఉంటుంది. దాని ప్రకారం పారాసెటమాల్ సిరప్ యూజ్ చేయడం మంచిది.
ఓకే
తర్వాత నెక్స్ట్ ఏంటంటే హైడ్రేషన్. పిల్లలకి కొంచెం డీహైడ్రేట్ అవ్వడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది కాబట్టి పిల్లలు హైడ్రేషన్ మెయింటైన్ చేస్తుండాలి. మనకి పారాసెటమాల్ సిరప్ వేస్తున్నప్పుడు ఏంటంటే మనకి వెంటనే తగ్గపోయినా పిల్ల పేరెంట్స్ కంగారు పడకుండా మనం మ్యాక్సిమం ఎవ్రీ ఫోర్ అవర్స్కి ఫోర్ టు సిక్స్ అవర్స్కి ఒకసారి మళ్ళీ పారాసెటమాల్ సిరప్ను రిపీట్ చేసుకోవచ్చు. మనం త్రీ డేస్ కానీ ఫీవర్ తగ్గలేదు అంటే అప్పుడు మనం డాక్టర్ సంప్రదించవలసిన అవసరం ఉంటుంది. ఈ త్రీ డేస్లోనే మనం వార్నింగ్ సైన్స్ చూసుకోవాలి. ఫీవర్తో పాటు వార్నింగ్ సైన్స్, ఫీవర్తో పాటు వార్నింగ్ సైన్స్ అంటే పిల్లోడు చాలా డీహైడ్రేట్ అయిపోయిన, చాలా వీక్నెస్ వీక్నెస్ అయిపోయింది, ఏమి తినట్లేదు, దాంతోపాటు ఈ ఇలాంటివి ఏమైనా వస్తున్నప్పుడు మనం డాక్టర్ సంప్రదించిన అవసరమే ఉంది.
ఓకే యాక్చువల్లీ మనం చూసుకుంటే ఫీవర్స్ వచ్చినప్పుడు ఓవర్ నైట్లో కూడా మనకి ప్లేట్లెట్స్ డౌన్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి, సో నిజంగా బాడీ వీక్ అవుతుంది లేదా ప్లేట్లెట్స్ డౌన్ అవుతున్నాయని దానికి మనకి ఏమైనా సిమ్టమ్స్ కనిపిస్తాయా పిల్లల్లో? సో అప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించడం కోసం.
మంచి క్వశ్చన్ అడిగారండి. యాక్చువల్లీ ఏంటంటే మనకి ఈ సీజనల్ ఫీవర్స్లో మెయిన్ దోమలు కుట్టడం వల్ల వచ్చే ఫీవర్స్లో మెయిన్గా అంటే మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ. ఇప్పుడు ఈ చికెన్ గున్యా, మలేరియాని కొంచెం ప్రీవియస్ ఇయర్స్తో పాటు కొంచెం తగ్గింది ఇప్పుడు, కానీ కానీ పూర్తిగా తగ్గిపోయిందని చెప్పడానికి లేదు.
అవును.
వీటిలో ఇప్పుడు డెంగ్యూ కొద్దిగా ఎక్కువ కేసులు మనం చూస్తున్నాం ఇప్పుడు రెగ్యులర్గా. డెంగ్యూ కేసులు అంటే డెంగ్యూ అనేది దోమలు కుట్టడం వల్ల వస్తుంది. అది మెయిన్ ఏంటంటే ఈ దోమలు కుట్టడం ఎప్పుడంటే పొగలు పగలు పట్ పగలు ఎక్కువ దోమలు ఉన్నప్పుడు ఆ దోమలు కుట్టడం వల్ల మన డెంగ్యూ జ్వరం వస్తుంది. అందువల్ల మనం ఎక్కువ టైంలో నైట్ టైం ఇంట్లో ఉన్నప్పుడు, మార్నింగ్ టైం మనం బయట ఉంటాం కాబట్టి స్కూల్లో పిల్లలు స్కూల్కి ఉన్నప్పుడు ఏంటంటే ఫస్ట్ ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలంటే ఈ ఆఫీస్ కానీ స్కూల్ కానీ పరిశుభ్రంగా ఉంచుకోవడం చూ చూసుకోవాలి. వాటర్ ఈ దోమలు ఎక్కువ కూడా నిలవ ఉన్న వా వాటర్లు ఎక్కువ దోమలు ఉన్న రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉండదు కాబట్టి వాటర్ ట్యాంకుల్లో వాటిలో సరే ఎక్కడైనా వాటర్ నిల్వ ఉన్నప్పుడు అక్కడ వాటర్ నిల్వ కాకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం మంచిది. ఈ ఒకవేళ మనకేంటంటే పిల్లలకి ఏ ప్రికాషన్ తీసుకోవాలంటే పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం, వాటర్ నిల్వ చేసుకోవడం అది ఒకటి. పిల్లలకి ఏంటంటే ఈ ఆ దోమలు కుట్టకుండా ఫుల్ స్లీవ్స్ డ్రెస్సెస్ కొద్దిగా వేసుకోవడం, వదులుగా ఉండి ఫుల్ స్లీవ్స్ డ్రెస్సెస్ వేసుకోవడం మంచి మంచి పద్ధతి. తర్వాత ఒక మనకు పిల్లడికి ప్రతి జ్వరం కూడా డెంగ్యూ జ్వరం కాదండి. ఫస్ట్ మనం ఏంటంటే కామన్ ప్రికాషన్స్ తీసుకొని ఒకవేళ మీ మూడు రోజుల కన్నా ఎక్కువ ఫీవర్ వచ్చిందంటే మనం డాక్టర్ని సంప్రదించాలి.
హ్మ్.
ఒకవేళ మీరు డెంగ్యూ జ్వరం అని ఒకవేళ టెస్టుల్లో కానీ ఏమైనా ఏమైనా పాజిటివ్ వస్తే డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు కంగారు పడే అవసరం లేదండి. మనం డెంగ్యూ జ్వరం with warning signs, without warning signs ఉంటుంది. వితౌట్ వార్నింగ్ సైన్స్కి ఏంటంటే మనం ప్రికాషన్స్ తీసుకుంటే తగ్గిపోతుంది. మెయిన్ అంటే వాళ్ళకి ఏంటంటే హైడ్రేషన్ మెయింటైన్ చేయడం, పారాసెటమాల్ సిరప్ తీసుకోవడం చూడాలి. ఈ డెంగ్యూ జ్వరాల్లో ఏంటంటే ప్లేట్లెట్స్ తగ్గి తగ్గి ప్లేట్లెట్స్ తగ్గిపోతుంటాయి.
హ్మ్.
ప్లేట్లెట్స్ ఏంటంటే ప్లేట్లెట్స్ తగ్గినంత మాత్రాన డెంగ్యూ అనేది సివియర్ అని కాదండి. ప్లేట్లెట్స్తో పాటు warning sign, dengue warning signs ఏంటంటే వికారంగా ఉండడం, వామిటింగ్స్ రావడం, ఆకలి పూర్తిగా మందగించడం, కళ్ళు వాపులు రావడం, శరీరంపైన దద్దుర్లు రావడం, అలాంటివి వచ్చినప్పుడు ఏంటంటే మనం డాక్టర్ని కంపల్సరీ సంప్రదించాలి.
ఓకే. సో ఒకవేళ మనకి ఫీవర్ వచ్చినప్పుడు ఫీవర్తో పాటు ఈ సిమ్టమ్స్ ఉన్నప్పుడు పేరెంట్స్ వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంటారు.
డాక్టర్స్ వెళ్తే మంచిదండి.
సో ఇవేమీ లేకుండా కాస్త టెంపరేచర్, బాడీ టెంపరేచర్ ఉండి కాస్త ఒక కాఫ్ ఉంటే మనం కంగారు పడాల్సిన అవసరం లేదంటారా?
అవసరం లేదు, అవసరం కాఫ్ అవసరం లేదండి, మనం వెయిట్ చేయొచ్చు. వెయిట్ చేయొచ్చు.
ఓకే. సో అసలు బేసికల్గానే వర్షాకాలం వచ్చిందంటే పిల్లల్ని మనం ఎంత కంట్రోల్ చేసినా సరే వర్షం నీటిలో ఆడతారు, లేదా మనకి తెలియకుండా తడిచే సందర్భాలు ఉంటాయి, లేదా స్కూల్ నుంచి ఇంటికి వచ్చే సమయంలో తడిచే సందర్భాలు ఉంటాయి. సో అసలు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకుంటే సీజనల్ డిసీజెస్ బారిన అసలు పడకుండా ఉంటారంటారు?
మెయిన్గా ఏంటంటే ఈ సీజనల్ మెయిన్గా వర్షాన్ని వర్షంలో తడవకుండా ఉండడం మంచిది. తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే ఈ సీజనల్ డిసార్డర్స్లో మనం ఏంటంటే పిల్లలకి కొద్దిగా మంచి వాటర్ ఇవ్వాలన్నమాట. వాటర్ కంటామినేట్ ఛాన్స్ ఎక్కువ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కాచి చల్లార్చిన వాటర్ ఇవ్వడం మంచిది. బయట బయట పదార్థాలు, రోడ్డు పైన లభ్యమయ్యే పదార్థాలు, రోడ్డు పైన బండ్ల పైన లభ్యమయ్యే పదార్థాలు లాంటివి అవాయిడ్ చేయడం బెటర్ అండి.
ఓకే.
బయట ఫుడ్ తీసుకోకపోవడం మంచిది, ఎందుకంటే కంటామినేటెడ్ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటికి అవాయిడ్ చేయడం, ఇంట్లో వండుకునే పదార్థాలు తిని నీట్గా చేతులు అవి పరిశుభ్రంగా తినే ముందు చేతులను పరిశుభ్రంగా క్లీ కడుక్కోవాలి. పేరెంట్స్ కూడా వాళ్ళకి ట్రైన్ చేయాలి, ఎలా హ్యాండ్ ఎలా వాష్ చేసుకోవాలి ఏంటని మనం ట్రైన్ చేయాలి. మీరు కూడా ఫాలో అయితే పిల్లలు కూడా ఫాలో అవుతారు కాబట్టి మీరు కూడా సు పరిశుభ్రంగా ఉండడానికి ట్రై చేస్తే అప్పుడు పిల్లలు కూడా శుభ్రంగా ఉండడానికి పరిశుభ్రంగా ఉండడానికి ట్రై చేస్తారు. అందువల్ల ఈ సీజనల్ డిజార్డర్స్ని మనం కొంతవరకు ప్రివెంట్ చేయొచ్చు.
యాక్చువల్ డాక్టర్ గారు ఇక్కడ ఒక కామన్ డౌట్ ఉందన్నమాట. సో బేసికల్లీ మీరు వేడి నీళ్ళు తీసుకోవాలని చెప్తాం అందరం కూడా, బట్ ఇప్పుడు మనకి వాటర్ ప్యూరిఫైర్స్ వచ్చేసాయి. సో లాట్ ఆఫ్ ఎక్విప్మెంట్స్ ఇంట్లో ఉండడం వలన డైరెక్ట్గా వాటర్ని కంటామినేట్ చేయకుండా, అంటే బాయిల్ చేయకుండానే నార్మల్గానే పేరెంట్స్ ఇస్తున్నారు. సో ఇది బెటర్, ఇది కూడా బెటర్ అంటారా, లేదంటే డెఫినెట్లీ అలాంటి వాటర్ని కూడా కాస్త వేడి చేసి ఇవ్వడం మంచిదంటారా?
వాటర్ ప్యూరిఫైర్ వాటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. కాకపోతే ఏంటంటే మనం గ్లాసెస్ కానీ చేతులు పరిశుభ్రంగా కడుక్కొని వాటర్ తాగితే మంచిది అనమాట.
ఓకే.
అదే అదే మనకి కాచి చల్లార్చిన వాటర్ కంపల్సరీ కాదు, ప్యూరిఫైర్ వాటర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి, తీసుకోవచ్చు.
ఓకే. ఓకే. సో ఫైనల్గా ఎలాంటి ఫుడ్ తీసుకుంటే ఈ సీజన్లో ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ అవుతుంది?
ఈ ఎలాంటి ఫుడ్ అని కాదంటే మనం ఇంట్లో అవైలబుల్ అవైలబుల్ రెగ్యులర్ తినే ఫుడ్సే తీసుకోవాలి, కానీ పరిశుభ్రంగా తీసుకోవాలి. కొద్దిగా ఐస్ క్రీమ్స్, చల్లటి పదార్థాలని వాటిని అవాయిడ్ చేయడం, చల్లటి వాటర్ని అవాయిడ్ చేయడం మంచిది. చల్లటి వాటర్ని అవాయిడ్ చేయడం మంచిదండి ఈ కాలంలో. బయట ఫుడ్ తినకపోవడం మంచిది. బయట వాటరు ఏదైనా కూడా కంటమినేటెడ్ వాటర్ తాగకుండా, అంటే బయట వాటర్ని తాక్కుంటుంటే మంచిది. మన ఇంట్లోనే పిల్లలకి స్కూల్కి పంపించినప్పుడే ఇంట్లో పరిశుభ్రమైన వాటర్ బాటిల్లో వాటర్ నింపి పిల్లలకి స్కూల్కి పంపించడం మంచిది. అది అది thank you so much.
Okay. So thank you sir, thank you so much. So ఫైనల్గా డాక్టర్ గారు చెప్పింది విన్నారు కదా. సో వర్షాకాలం వచ్చిందంటే పేరెంట్స్ చాలా టెన్షన్ పడతారు. అయితే ఈ సీజన్లో ఫీవర్ అనేటటువంటిది సర్వసాధారణం అని చెప్తున్నారు. బట్ ఫీవర్తో పాటు సైడ్ ఎఫెక్ట్స్ ఎప్పుడైతే వస్తాయో అప్పుడు మాత్రం డెఫినెట్లీ డాక్టర్ని సంప్రదించాలి అని చెప్తున్నారు. And fever more over three days కంటే ఎక్కువ ఉంటే మాత్రం డెఫినెట్లీ డాక్టర్ని కన్సల్ట్ చేయాలి.